విభజన హామీలు అమలు చేయలేని బీజేపీ, కేంద్రంపైన కొట్లాడి తీసుకురాలేని బీఆర్ఎస్లకు ఈ ఎన్నికల్లో ఓట్లు అడిగే నైతిక హక్కు లేదన్నారు రాష్ట్ర బీసీ సంక్షేమ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్. పార్లమెంట్ తలుపులు మూసి తెలంగాణ బిల్లును ఆమోదించారని, ఇక్కడి ప్రజలను పలుమార్లు అవమానించిన ప్రధాని నరేంద్ర మోడీ ఎలా ఓట్లు అడుగుతారని ప్రశ్నించారు. దేశంలో ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడిందని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందన్నారు పొన్నం ప్రభాకర్. karimnagar ఎస్ఆర్ఆర్ కాలేజీ గ్రౌండ్లో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ, మేడిపల్లి సత్యంతో కలిసి మార్నింగ్ వాక్ చేశారు రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్. వాకర్స్ ని కలుస్తూ పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ కు మద్దతు తెలపాలని అభ్యర్థించారు. బీజేపీ పదేళ్ల పాలనలో పేద మధ్యతరగతి వర్గాలు నష్టపోయాయని ఆందోళన వ్యక్తం చేశారు. హిందూ భక్తుడిని అని చెప్పుకుంటున్న బండి సంజయ్ ఉమ్మడి జిల్లాలోని ప్రముఖ దేవాలయాలైన వేములవాడ, కొండగట్టు, ధర్మపురి, కాళేశ్వరం దేవాలయాలకు ఎందుకు ఒక్క రూపాయి అయినా కేంద్రం నుండి తీసుకురాలేకపోయారని ప్రశ్నించారు. రాముడు అందరివాడని దేవుని ఫోటో పెట్టుకుని ఓట్లు అడగడం సిగ్గుచేటన్నారు. ఆగస్టు పదిహేను తర్వాత రైతు రుణమాఫీతో పాటు మిగతా హామీలన్నీ అమలు చేస్తామని హామీ ఇచ్చారు. ఎలక్ట్రో బాండ్ల ద్వారా అవినీతి డబ్బులు తీసుకుంటున్న నరేంద్ర మోడీ పరోక్షంగా అవినీతిని ప్రోత్సహించినట్టే అని ఆరోపించారు.
ప్రత్యేకించి ఏదైనా ఈ తెలంగాణ ప్రయోజనాలకు కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రానికి ఏమైనా ఇచ్చిరా అని అడుగుతా ఉన్నాం. ఇది ఇరవై తొమ్మిదవ రాష్ట్రం. విభజన హామీలు కూడా అమలు చేయనటువంటి భారతీయ జనతా పార్టీ తెలంగాణ ఏర్పాటును పార్లమెంటులో అవహేళన చేసిన ప్రధానమంత్రి తెలంగాణ దొంగతనంగా తలుపులేసి తీసుకుపోయారని చెప్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఏ నైతికతతో ఓటు అడుగుతుందని అడుగుతాను. ఇలా అమరవీరులను అవమానపరిచిండ్రు, తెలంగాణ ఏర్పాటును కించపరిచిండ్రు, తెలంగాణ ఏర్పాటు తల్లిని చంపి బిడ్డను రక్షించారన్నారు, తెలంగాణ ఏర్పాటు దొంగతనంగా దేశ విభజన కొరకు తీసుకుపోతారన్నారు. ఇటువంటి వాళ్ళకు తెలంగాణలో ఓటు అడిగే హక్కు ఉందా? ఒకసారి తెలంగాణ ప్రజలు, తెలంగాణ కోసం ఆకాంక్ష వచ్చిన అందరూ వాళ్ళందరూ కూడా ఆలోచన చేయాలి. ఇవాళ తెలంగాణ ఏర్పడి పదేళ్ళు అయితే తెలంగాణకు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏదైనా ఒక విద్యా సంస్థ, ఒక వైద్య సంస్థ, ఒక ఉద్యోగాల కల్పనకు పరిశ్రమ తెచ్చిందంటే చూపెట్టండి. అది కాక ఏదైనా విభజన హామీ ఇచ్చిందా అది చెప్పినాక ఓట్లు అడిగే నైతిక హక్కు ఉన్నది ఈ రాష్ట్రంలో తప్ప మీరు ఊరికైనా రాజకీయపరమైన చేసి భాగ్యలక్ష్మి టెంపుల్ దర్శనం ఆఖరికి ఇక్కడ ఉన్న స్థానిక పార్లమెంట్ సభ్యుడు హిందుత్వానికి సంబంధించి ఆనాడు హిందుగాలు బంధుగాలు అన్నాడు. ఇవాళ ఒకటే అడుగుతా ఉన్నాం, Prasad scheme central government scheme ఉన్నది, ఆర్టీఐ కింద మీరు కూడా అప్లై చేసి తీసుకోవచ్చు. నా డాక్యుమెంట్ని అందరికీ మేము పంపిణీ చేస్తాం.
మీరు మీ దేహాన్ని ఫిట్గా ఉంచుకోవడానికి, లేకపోతే షుగర్లు బీపీలు తగ్గించుకోవడానికి వాకింగ్కి వస్తూ ఉన్నారు. మరి ఈరోజు దేశం కూడా చాలా కాయలాబడిపోతూ ఉన్నది. మీరందరూ కూడా ఆలోచించాల్సిన టైం వచ్చింది. ప్రజాస్వామ్యమే కూని, తర్వాత ప్రైవేటీకరణ పేరుతోని, అదేవిధంగా ఈ దేశాన్ని అన్ని విధాల అదానికి అంబానీకి దోచిపెట్టడం, మరి ముఖ్యంగా రాజ్యాంగాన్ని విస్మరించడం జరుగుతూ ఉన్నది. వాకర్స్ అందరూ కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళు, మీరు షుగర్ బీపీ అంటే సైలెంట్ కిల్లర్ డిసీజెస్ అని మీ అందరికీ తెలుసు. అవి మిమ్మల్ని ఏం కనబడవు, కానీ లోపల అవయవాలన్నింటినీ పాడు చేస్తాయి. లివర్ పోతుంది, గుండె పోతుంది, మెదడు పోతుంది, అదేవిధంగా మూత్రపిండాలు ఎగిరిపోతాయి. వాట్సాప్ యూనివర్సిటీ ద్వారా మన మెదడు దోచేస్తూ ఉన్నాడు.
మే పదమూడు తారీఖు నాడు జరుగుతున్న పార్లమెంట్ ఎన్నికలకు ఈ దేశంలో ప్రజాస్వామ్య రక్షణ కోసం, రాజ్యాంగ రక్షణ కోసం ఈ ఒక్కసారి దేశంలో లౌకికత్వాన్ని పెంపొందించడానికి మత విద్వేషాలు రెచ్చగొడుతున్నటువంటి పార్టీని దూరంగా ఉంచి ఈసారి రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టవలసిందిగా, ఎందుకంటే ఎస్ఆర్ఆర్ కాలేజీలో చాలామంది విద్యావంతులు ఉన్నారు, మేధావులు ఉన్నారు. ఈ దేశానికి ఏ పార్టీ అయితే శ్రేయస్కరమో మీ అందరికీ బాగా తెలుసు.